సమిసిపోయిందని భావిస్తున్న వేళ మంచు కుటుంబంలో మరోసారి వివాదం మొదలైంది. తాజాగా Manchu Manoj తన అన్న అనుచరులు తమ పైన కుట్రలు చేస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. తన ఇంట్లో విద్యుత్ సరఫరాను నిలిపివేయడానికి జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ పోశారని ఆరోపించారు. తన తల్లిని, తన కుటుంబాన్ని భయపెడుతున్నారని వాపోయారు. తనపై కుట్ర జరుగుతుందంటూ Manchu Manoj లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ వివాదం వేళ కొత్తగా పొలిటికల్ ఎంట్రీ పైన చర్చ మొదలైంది. మంచు బ్రదర్స్ విష్ణు, మనోజ్ మధ్య మళ్లీ విభేదాలు పీక్స్కు చేరాయి. అంతా సర్దుకుంటుందని భావిస్తున్న వేళ ఆకస్మికంగా మనోజ్ మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. తమకు ప్రాణహాని ఉందంటూ మీడియాకు లేఖ రాశారు. ఈ లేఖలో తనను, తన కుటుంబాన్ని విష్ణు, అతని అనుచరులు పలు విధాలుగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మనోజ్ ఆరోపించారు. శనివారం తాను షూటింగ్కు వెళ్లిన సమయంలో తన భార్య కుమారుడి స్కూల్లో జరుగుతున్న కార్యక్రమానికి వెళ్లారని వివరించారు. తన తల్లి పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో మంచు విష్ణుతో పాటు అతని అనుచరులు రాజ్ కందూర్, కిరణ్, విజయరెడ్డితో పాటు కొంతమంది బౌన్సర్లు ఇంటికి వచ్చారని, కాగా ఆ సమయంలో వారు తన జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ను పోశారని మనోజ్ లేఖలో పేర్కొన్నారు. దీంతో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలిగి జనరేటర్ నుంచి నిప్పురవ్వలు ఎగిసిపడ్డాయని వివరించారు. ఆ సమయంలో జనరేటర్కు సమీపంలోనే కార్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే ఇంట్లో ఉన్న తన కుమార్తెతో పాటుగా తన తల్లి, ఇంట్లో ఉన్న వారి ప్రాణాలకు ముప్పు ఏర్పడేదని వివరించారు. ఇది పూర్తిగా కుటుంబ సమస్య, కానీ తన కుటుంబ క్షేమం, రక్షణ కోసం అన్ని అంశాలను బహిరంగపరచాల్సి వస్తుందని లేఖలో పేర్కొన్నారు. పోలీసు హెచ్చరికలు ఖాతరు చేయకుండా పలు విధాలుగా తన కుటుంబానికి హాని కలిగేలా ప్రవర్తిస్తున్నారని వాపోయారు. నేను, నా కుటుంబం ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కొంటున్నామని చెప్పుకొచ్చారు. ఈ రోజు మనోజ్ ఆళ్లగడ్డలో నిర్వహించనున్న శోభా నాగిరెడ్డి జయంతి వేడుకలకు హాజరవుతున్నారు. మనోజ్, Mounika హాజరయ్యే ఈ కార్యక్రమానికి భారీగా కార్ల ర్యాలీతో మద్దతుదారులు హాజరవుతున్నట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో మనోజ్, Mounika రాజకీయ ఎంట్రీపైన చర్చ తెర మీదకు వచ్చింది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయంగా యాక్టివ్ కావటం అవసరమని భావిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు ఈ రోజు నిర్ణయం ఉండే అవకాశం ఉందని ఆళ్లగడ్డలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. దీంతో ఇప్పుడు Manchu Manoj, Mounika తీసుకునే నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతుంది.